ఈ సమాజానికి ఏది మంచిదో అది బోధించేవారే, ఏది ఎన్నుకోవాలో అది ప్రబోధించేవారే ఆ ఫిలాసఫర్స్. వారిని తత్వవేత్తలు అంటారు. ఇమ్మానుయేల్ కాంట్ లేదా కాంట్, ఈయన ఆధునిక తత్వవేత్త పితామహుడుగా పేరుగాంచిన వ్యక్తి. మానవ జాతికి బైబిల్ గ్రంథం అన్నది అందుబాటులోనికి రావడం అదొక వరం అని అన్నాడు అతను. బైబిల్ సమాజంలోనికి అందుబాటులోనికి రావడం మానవ జాతికి అదృష్టం అంటే కొందరు ఎలా భావిస్తున్నారు? బాధాకరంగా, భారంగా భావిస్తున్నారు. వాళ్ళకి అర్థం కాలేదు. బీసీ థౌజండ్లో పరిపాలించిన కింగ్ డేవిడ్ ఏమన్నారు చూద్దామా? ఉపదేశం అనుసరించి నడుచుకొనుచున్నాను, అదే నాకు ఆ వరముగా వరముగా దయచేయబడి ఉన్నది. అద్భుతం.